Hello my dear friends, welcome to my channel. ఇవాల్టి మన రెసిపీ చూస్తూనే నోరూరిపోయేటువంటి గోంగూర పులిహోర. దీనికోసం అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అయితే నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నం అయితే ఈ విధంగా పొడి పొడిగా వండుకొని చల్లారబెట్టుకోవాలి. మన పులిహోర మెయిన్ టేస్ట్ అంతా ఈ పొడిలోనే ఉంటుంది. మంటని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకు సరిపడా ఆవాలు, జీలకర్ర, మెంతులు, నేను ఇందులో కొంచెం ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని అన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. కారాన్ని సరిపడా ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు గోంగూర అయితే ఉడికించుకోవాలి కాబట్టి అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూర ఆకులు అయితే వేసుకొని నానబెట్టుకున్నటువంటి చింతపండును కూడా వేసుకొని సరిపడా సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకొని మెత్తగా అయితే ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించినవన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. కొంచెం క్వాంటిటీ కాబట్టి నాకు మెత్తగా అవ్వలేదండి. ఉడికించుకున్నటువంటి గోంగూరను కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఏ రకమైన పులిహోర సరే మనకు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. ఫైనల్గా పోపు వేసుకోవాలి కాబట్టి కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని వేరుశనగ పలుకులు అయితే వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నటువంటి గోంగూర పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తగినంత మన రైస్కి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా పొడి పొడిగా ఉడికించి చల్లారబెట్టుకున్నటువంటి అన్నం అయితే వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఏ పులిహోర చేసుకున్నా సరే వెంటనే కాకుండా ఒక 20 నిమిషాల పాటు పక్క నుంచి తర్వాత సర్వ్ చేసుకున్నట్లయితే మనకు ఆ పులిహోరకి ఆ ఫ్లేవర్లన్నీ బాగా పడతాయండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 20 నిమిషాల పాటు అయితే పక్కన పెట్టి తర్వాత సర్వ్ చేసుకున్నాను. అంతేనండి, చూస్తుంటేనే నోరూరిపోయే మన గోంగూర పులిహోర రెసిపీ రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe.